హైదరాబాద్లోని ఓ ప్రముఖ కాలేజీని టార్గెట్ చేసి కోటి రూపాయలకు పైగా చోరీ చేసిన కేసును పోలీసులు ఛేదించారు. ఎటువంటి ఆధారాలు లేని ఈ కేసును రాచకొండ పోలీసులు ఓ సవాల్గా భావించి శ్రమించారు. ఐదు రాష్ట్రాలలో నిందితుల కోసం గాలింపు చర్యలు చేపట్టారు. కీలక ఆధారాలను కూడా సేకరించారు. ఎట్టకేలకు ముగ్గురు నిందితులు పట్టుకున్నారు. మరో ముగ్గురు నిందితుల కోసం గాలింపు చర్యలు కొనసాగిస్తున్నారు.
హైదరాబాద్ నగర శివార్లోని అబ్దుల్లాపూర్మెట్ పోలీస్ స్టేషన్ పరిధిలోని బ్రిలియంట్ ఇంజనీరింగ్ కాలేజీలో గత నెల పదవ తేదీన భారీ చోరీ జరిగింది. కోటి ఏడు లక్షల రూపాయలను చోరీలు ఎత్తుకుపోయారు. ఈ చోరీ కేసును రాచకొండ కమిషనరేట్ పోలీసులు ఛేదించారు. పట్టుబడ్డ ముగ్గురు దొంగలను ఎల్బీనగర్ డీసీపీ అనురాధ తన కార్యాలయంలో మీడియా సమావేశంలో ప్రవేశపెట్టి రికవరీ చేసిన సొమ్ము కేసు వివరాలు వెల్లడించారు. ఈ చోరీ కేసులో మొత్తం ఆరుగురు నిందితులున్నట్లు పోలీసులు గుర్తించారు. ప్రస్తుతం ముగ్గురిని అదుపులోకి తీసుకున్నారు. మిగతా ముగ్గురు నిందితులు పరారీలో ఉన్నట్లు పోలీసులు వెల్లడించారు. వారి కోసం గాలింపు చర్యలు కొనసాగుతున్నట్లు పోలీసులు తెలిపారు. గత నెలలో తమ కాలేజీలో దొంగతనం జరిగిందని బ్రిలియంట్ ఇంజనీరింగ్ కాలేజీ ప్రిన్సిపల్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు సిపి పర్యవేక్షణలో L O, C C L, I T cell, S O T పోలీసులతో దర్యాప్తు బృందాలను ఏర్పాటు చేశారు. దర్యాప్తు అధికారులు గుజరాత్, హర్యానా, మధ్యప్రదేశ్, కర్ణాటక రాష్ట్రాలను సందర్శించి నేరస్తుల్ని గుర్తించే పనిలో ఉన్నారు. నవంబర్ పద్దెనిమిదో తేదీన ఉదయం అబ్దుల్లాపూర్మెట్ పోలీసులు వాహనాలు తనిఖీ చేస్తుండగా అనుమానాస్పద స్థితిలో ఉన్న ఇద్దరు వ్యక్తులు, ఒక బాలుణ్ణి పోలీసులు అదుపులోకి తీసుకుని విచారించారు. ఈ ముగ్గురు నిందితులు హైదరాబాద్లోని అబ్దుల్లాపూర్మెట్ పోలీస్ స్టేషన్ పరిధిలోని బ్రిలియంట్ ఇంజనీరింగ్ కాలేజీలో చోరీ చేసిన ముఠా సభ్యులని తేలింది. పట్టుబడ్డ ముగ్గురు నిందితుల నుంచి ముప్పై ఏడు లక్షల యాభై వేల రూపాయల నగదును స్వాధీనం చేసుకున్నారు. చోరీలో మొత్తం ఆరుగురు పాల్గొన్నారని డీసీపీ అనురాధ తెలిపారు. మరో ముగ్గురు నిందితులు గుజరాత్, మధ్యప్రదేశ్, మహారాష్ట్రకు చెందిన వ్యక్తులని డీసీపీ అనురాధ వెల్లడించారు. నిందితుల వివరాలను చూస్తే ఇరవై రెండేళ్ల రాజ్ మనోహర్ పవార్ గుజరాత్ రాష్ట్రానికి చెందిన వ్యక్తి. ప్రస్తుతం బీబీఏ కోర్సు చదువుతున్న విద్యార్థి. ఇరవై నాలుగేళ్ల రితిక్ మోహిత్ మధ్యప్రదేశ్ రాష్ట్రానికి చెందినవాడు. ప్రస్తుతం ఎల్ఎల్బీ కోర్సు చేస్తున్నాడు. వీరిద్దరితో పాటు పదహారేళ్ల ఓ బాలుడు కూడా పట్టుబడ్డాడు. గుజరాత్ రాష్ట్రానికి చెందిన దినేష్ మోహిత్, మధ్యప్రదేశ్ రాష్ట్రానికి చెందిన అరుణ్ మోహిత్, మహారాష్ట్రకు చెందిన విలాస్ చౌహాన్ పరారీలో ఉన్నట్లు తెలిపారు. వారిని కూడా త్వరలో అరెస్ట్ చేస్తామని డీసీపీ అనురాధ ధీమా వ్యక్తం చేశారు.
అక్టోబర్ టెన్త్ రోజు మాకు అబ్దుల్లాపూర్ మెట్ పిఎస్ లిమిట్స్ లో ఉన్న brilliant group of institutes principal నుంచి ఒక కంప్లైంట్ రావడం జరిగింది. ఏంటంటే వాళ్ళ అడ్మిన్ బ్లాక్ లో హెచ్బి జరిగిందని, అక్కడ one crore seven lakhs worth of cash theft జరిగిందని మాకు కంప్లైంట్ వచ్చింది. ఆ కంప్లైంట్ వచ్చిన ఎమ్మటే మేము ఇమ్మీడియట్ గా దాన్ని ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసిన తర్వాత కమిషనర్ ఆఫ్ రాచకొండ సుధీర్ బాబు సార్ ఇమ్మీడియట్ గా దాని మీద టీమ్స్ ఫామ్ చేసి కేసు డిటెక్ట్ చేయడం కోసం ఎఫర్ట్స్ స్టార్ట్ చేయడం జరిగింది. ఆ ఎఫర్ట్స్ లో భాగంగా ఆ, ఈ రోజు ఒక ముగ్గురు అక్యూజ్డ్ ని అరెస్ట్ చేయడం జరుగుతుంది. And thirty seven lakhs five thousand cash ని వాళ్ళ దగ్గర నుంచి రికవరీ చేయడం జరిగింది. ఈ హెచ్బి జరిగిన తర్వాత ఇమ్మీడియట్ గా మేము ఎఫర్ట్స్ చేయడం స్టార్ట్ చేసినాము, ఒక ఫోర్ టీమ్స్ ఫామ్ చేసి. ఇదేంటంటే ఈ అక్యూజ్డ్ అందరూ కూడా ఇంటర్స్టేట్ గ్యాంగ్, మహారాష్ట్ర, గుజరాత్, మధ్యప్రదేశ్ చెందిన వాళ్ళు. కాబట్టి ఈ ఫోర్ టీమ్స్ కూడా ఫామ్ చేసి ఇమీడియట్ గా వాళ్ళ స్టేట్స్ కి వెళ్ళిపోయి మాకున్న క్లూస్ తోటి ఆ ముగ్గురిని అప్రిహెండ్ చేయడం జరిగింది. ఇంకా ముగ్గురు అక్యూజ్డ్ అబ్స్కాండింగ్ లో ఉన్నారు. వాళ్ళని కూడా వెరీ సూన్ అరెస్ట్ చేసి టోటల్ ప్రాపర్టీ రికవరీ చేయడం జరుగుతుంది. ఈ రికవరీ ప్రాసెస్ అంతా కూడా ఒకసారి డీసీపీ క్రైమ్స్ మీకు ఎక్స్ప్లెయిన్.
ఈ చోరీ కేసును ఏ విధంగా ఛేదించామనే విషయాలను క్రైమ్ డీసీపీ వివరించారు. నాలుగైదు రాష్ట్రాల్లో విస్తృతంగా గాలింపు చర్యలు చేపట్టారు. చోరీ చేసింది ఆరుగురు దొంగలని గుర్తించారు. అక్కడి నుంచి నిందితుల్ని పట్టుకునేందుకు తీవ్రంగా గాలింపు చర్యలు చేపట్టారు. ఈ క్రమంలో నవంబరు పద్దెనిమిదో తేదీన ఉదయం అబ్దుల్లాపూర్ మెట్ పోలీసులు వాహనాలు తనిఖీ చేస్తుండగా అనుమానాస్పద స్థితిలో ఉన్న ఇద్దరు వ్యక్తులు, ఒక బాలుణ్ణి పోలీసులు అదుపులోకి తీసుకుని విచారించారు.
ఈ నెల లాస్ట్ మంత్ అక్టోబర్ పదో తారీఖున బ్రిలియంట్ ఇంజనీరింగ్ కాలేజ్ అబ్దుల్లాపూర్ మెట్ పోలీస్ స్టేషన్ లిమిట్స్ లో ఒక హెచ్బి జరిగింది అడ్మిన్ బ్లాక్ లో. సో ఈ కేసు రిపోర్ట్ అయిన వెంటనే ఆ, జి సుధీర్ బాబు గారు, ఐపీఎస్ కమిషనర్ రాచకొండ, స్వయంగా సీన్ ఆఫ్ అఫెన్స్ విజిట్ చేసి ఆఫీసర్స్ అందరిని కూడా పిలుచుకొని law and order, C C S, I T cell and S O T officers అందరికి కూడా డైరెక్షన్స్ ఇచ్చి టీమ్స్ ఫామ్ చేసి ఏ విధంగా దీన్ని డిటెక్ట్ చేయాలనే దాని మీద ఒక అందరితో మాట్లాడి టీమ్స్ ని ఇమీడియట్లీగా ఫీల్డ్ లోకి పంపించి ఈ దీనిలో డిటెక్షన్ కోసము సార్ డైరెక్ట్ చేయడం జరిగింది. ఓ సార్ డైరెక్షన్స్ అండ్ ఇన్స్ట్రక్షన్స్ మేరకు టీమ్స్ అన్ని కూడా టెక్నికల్ అనాలిసిస్, అలాగే హ్యూమన్ ఇంటెలిజెన్స్, ఎంఓస్ వెరిఫికేషన్ ఇవన్నీ చేసుకొని మొత్తం ఆ, లభించిన క్లూస్ అన్నిటిని బట్టి కూడా ఈ టీమ్స్ వాటి మీద వర్కౌట్ చేసుకొని దాదాపు నాలుగైదు రాష్ట్రాలు, కర్ణాటక, మహారాష్ట్ర, గుజరాత్, హర్యానా, ఆ, మధ్యప్రదేశ్ అండ్ రాజస్థాన్, ఈ రాష్ట్రాలన్నీ కూడా తిరిగి ఎవరెవరు దీంట్లో ఇన్వాల్వ్ అయ్యారు అనే దాని మీద ఒక ఐడెంటిఫికేషన్ చేసుకొని ఈ మాకున్న ఎవిడెన్సెస్ అన్నింటిని కూడా ఒక సింథసైజ్ చేసుకొని దాని మీద ఒక ఆరు మందిని ఐడెంటిఫై చేయడం జరిగింది. సో వాళ్ళని ఐడెంటిఫై చేసిన ఆరు మందిలో ఒక ముగ్గురు ఇక్కడికి మనకి మూమెంట్ ఇక్కడ కనిపించడం వల్ల ఈ రోజు morning Abdullapur Met police and C C S staffs అందరు కలిసి వాళ్ళని అప్రహెండ్ చేయడం జరిగింది. ఆ ముగ్గురిని ఆ ముగ్గురు ద్వారా వాళ్ళ దగ్గర ఉన్న cash thirty seven lakhs five thousand వాళ్ళ పొజిషన్ లో సీజ్ చేసి ఇప్పుడు మెజిస్ట్రేట్ ముందు హాజరుపరచడం జరుగుతుంది.
బ్రిలియంట్ కాలేజీలో చోరీ జరిగిన ప్రదేశంలో తమకు ఎటువంటి ఆధారాలు లభ్యం కాలేదని, దీంతో ఈ కేసు తమకెంతో సవాలుగా మారిందని క్రైమ్ డీసీపీ తెలిపారు. వివిధ రాష్ట్రాల్లో ఇదే విధంగా జరుగుతున్న నేరాల సమాచారం సేకరించి ఆ సమాచారాన్ని క్రోడీకరించి దర్యాప్తు ప్రారంభించామని డీసీపీ వివరించారు. ఈ క్రమంలో ఆరుగురు దొంగలు బ్రిలియంట్ కాలేజీలో చోరీ చేసినట్లు నిర్ధారణకు వచ్చినట్లు డీసీపీ వెల్లడించారు. నిందితుల వివరాలను చూస్తే ఇరవై రెండేళ్ల రాజ్ మనోహర్ పవార్ గుజరాత్ రాష్ట్రానికి చెందిన వ్యక్తి, ప్రస్తుతం బీబీఏ కోర్సు చదువుతున్న విద్యార్థి. ఇరవై నాలుగేళ్ల రితిక్ మోహిత్ మధ్యప్రదేశ్ రాష్ట్రానికి చెందినవాడు, ప్రస్తుతం ఎల్ఎల్బీ కోర్సు చేస్తున్నాడు. వీరిద్దరితో పాటు పదహారేళ్ల ఓ బాలుడు కూడా పట్టుబడ్డాడు.
సో ఇదంతా కూడా యాక్చువల్ గా కేసు రిపోర్ట్ అయిన తర్వాత సీన్ ఆఫ్ అఫెన్స్ చూసినప్పుడు క్లూస్ ఏమీ లేవు, ఆల్మోస్ట్ క్లూస్ లేవు. అక్కడ టెక్నికల్ క్లూస్ కానీ, తర్వాత మాన్యువల్ క్లూస్ కానీ, ఈవెన్ ఫింగర్ ప్రింట్స్ కూడా అక్కడ ఏమీ లభించలేదు. జీరో ఎవిడెన్స్ ఉంది అక్కడ. సో జీరో ఎవిడెన్స్ నుండి మొత్తం వర్కౌట్ చేసుకొని మొత్తం మనకున్న ఎవిడెన్స్ లేకపోయినా కానీ అన్ని రాష్ట్రాల్లో ఏమేమి జరుగుతుంది, ఇలాంటి ఎంఓస్ ఏమున్నాయి, ప్రీవియస్ గా ఇలాంటి టైప్ ఆఫ్ అఫెన్సెస్ ఎవరు చేశారు, ఇవన్నీ కూడా చాలా డేటా మేము కలెక్ట్ చేసి ఆ డేటా మొత్తం కూడా అనాలిసిస్ చేసుకొని దాని ద్వారా ఈ సిక్స్ పర్సన్స్ ని ఐడెంటిఫై చేయడం జరిగింది. సో ఈ రోజు అరెస్ట్ చేసిన వారిలో రాజ్ మనోహర్ పవార్, ఇతను ఉమర్గామ్ విలేజ్ సంబంధించిన అతను, గుజరాత్ రాష్ట్రం. అలాగే రితిక్ అలియాస్ రితిక్ మోహితే, ఇతను మధ్యప్రదేశ్లోని దుడ్వాన్ దుడ్వాన్ ప్రాంతానికి చెందిన అతను. అలాగే ఒక జువనైల్ అంటే మైనర్ అఫెండర్. వీళ్ళ ముగ్గురిని ఈ రోజు అప్రహెండ్ చేశాము. అప్రహెండ్ చేసి ఈ క్యాష్, ఈ కేసుకు సంబంధించిన స్టోలెన్ ప్రాపర్టీ క్యాష్ ని సీజ్ చేయడం జరిగింది. సో ఇందులో భాగంగా కష్టపడి పనిచేసిన టీమ్స్ అందరు కూడా జి సుధీర్ బాబు ఐపీఎస్ గారు ప్రత్యేకంగా అందరికి కూడా శుభాకాంక్షలు తెలిపారు. అలాగే సూటబుల్ రివార్డ్స్ కూడా సార్ ప్రపోజ్ చేయడం జరిగింది. Thank you.
నిందితులు ఏ విధంగా దొంగతనాలకు పాల్పడుతున్నారనే విషయాన్ని డీసీపీ వివరించారు. గూగుల్ మ్యాప్ ఉపయోగించి హైవేలను ఆనుకుని ఉన్న విద్యాసంస్థలను టార్గెట్ చేయటం, ఆయా విద్యాసంస్థలను రెక్కీ చేయటం, ఆ తర్వాత అనువుగా ఉండే విద్యాసంస్థల్లో చోరీలకు పాల్పడటం చేస్తున్నట్లు డీసీపీ తెలిపారు.
అబ్దుల్లాపూర్ మెట్ కేసులో నిందితులందరూ ముందుగా గుజరాత్లోని వల్సాద్ జిల్లాలోని ఉమార్గాం గ్రామంలో సమావేశమై చోరీకి ప్లాన్ వేశారు. అక్టోబర్ మొదటి వారంలో హైదరాబాద్ వచ్చారు. హైదరాబాద్ వచ్చిన వీరు గూగుల్ మ్యాప్ ఉపయోగించి తట్టి అన్నారంలోని శ్రేయస్ కళాశాలకు చేరుకున్నారు. అక్కడ భద్రతా సిబ్బందిని చూసి చోరీ చేయలేమని భావించి బాటసింగారంలోని బ్రిలియంట్ ఇంజనీరింగ్ కాలేజీ చోరీకి అనువుగా ఉందని గుర్తించారు. ఆటోలో కాలేజీకి చేరుకుని చోరీ అనంతరం సాగర్ హైవేకు వెళ్లి అక్కడి నుంచి విజయవాడ, ముంబైకి పారిపోయారు. బ్రిలియంట్ ఇంజనీరింగ్ కాలేజీలో చోరీ చేసిన డబ్బులతో గుజరాత్లోని పలు ప్రదేశాల్లో నిందితులు భూములు కొనుగోలు చేశారని డీసీపీ తెలిపారు. వీరి కోసం పోలీస్ స్పెషల్ టీమ్స్ గుజరాత్లో సుమారు వెయ్యి సీసీ కెమెరాల ద్వారా నిందితుల్ని గుర్తించినట్లు డీసీపీ తెలిపారు. చోరీ కేసు ఛేదించిన సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎల్బీనగర్ క్రైమ్ డీసీపీ అరవింద్ బాబు, వనస్థలిపురం ACP Kasireddy, Abdullapur Met C I Ashok Reddy, Meerpet D I C C L I T cell ఇన్స్పెక్టర్లు పాల్గొన్నారు.